హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రెడ్ బుక్ పై నారా లోకేష్ సంచలన నిర్ణయం, తీవ్ర టెన్షన్లో వైసీపీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ రెడ్ బుక్ విషయం ఇప్పుడు ఏపీలో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వంలో లోకేష్ది కీలక పాత్ర కాబోతోంది. ఇంకా రెడ్ బుక్ బాధ్యత కూడా ఆయనే తీసుకున్నారు. వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కొంతమంది అధికారులు తమ పరిధి స్థాయి మరిచి వ్యవహరించారు. తెలుగుదేశం పార్టీ నేతలపై కేసులు పెట్టడంతో పాటు అక్రమ అరెస్టుల పర్వాన్ని కూడా యథేచ్ఛగా కొనసాగించారు. అయితే వారిని ఎవ్వరిని వదిలిపెట్టేది లేదని, అందరి పేర్లు రెడ్ బుక్లో ఉన్నాయని నారా లోకేష్ అయితే హెచ్చరించారు. తప్పు చేసిన వారిని వదిలేది లేదు, తమను హెచ్చరించారంటూ సిఐడి అధికారులు కోర్టులో పిటిషన్ కూడా వేశారు. తాజాగా వెల్లడైన ఎన్నికల ఫలితాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి విజయం సాధించింది. ఘన విజయం సాధించింది. తర్వాత లోకేష్ మీడియాతో మాట్లాడుతూ కక్ష సాధింపులనేవి తమ ప్రభుత్వంలో ఉండవని స్పష్టం చేశారు. ఈ మాటలను బట్టి రెడ్ బుక్ అయితే అమలు చేయరని భావించారు. అయితే ఇదే అంశంపై లోకేష్ కక్ష సాధింపులు ఉండబోవని చెప్పాను, కానీ తప్పు చేసిన వారిని వదిలిపెడతామని చెప్పలేదు. తప్పు చేసిన వారు అందరి పేర్లు రెడ్ బుక్లో ఉన్నాయని, వారందరిపైన కూడా చర్యలు తీసుకుంటామని లోకేష్ హామీ ఇచ్చారు. నిజానికి చూస్తే విశాఖలో రెడ్ బుక్పై ప్రత్యేక ఫ్లెక్సీలు కూడా వెలిశాయి. ఇక వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీ నేతలు అత్యంత గడ్డు పరిస్థితిని ఎదుర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సైతం 53 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. వ్యవస్థలను మేనేజ్ చేసిన జగన్ తన పంతాన్ని నెరవేర్చుకున్నారు. ఆయనకు బెయిల్ ఇచ్చే సమయంలో కనీసం సాక్ష్యాలు కూడా లేవని హైకోర్టు వ్యాఖ్యానించింది. అలాగే అచ్చెన్నాయుడితో పాటు అయ్యన్న పాత్రుడు, ధూళిపాళ్ల నరేంద్ర, పొంగూరు నారాయణ తదితరులపై జగన్ ప్రభుత్వం కేసులు నమోదు చేయడంతో పాటు అరెస్టులు సైతం చేసింది. తమపై పెట్టింది తప్పుడు కేసులేనని, అసలు ఛార్జిషీట్లు కూడా వేయలేదని వీరంతా గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు వీటన్నిటిపైన ఒక కమిషన్ వేసి అందరు అధికారులను కూడా ఇప్పుడు శిక్షించే అవకాశం ఉందంటున్నారు. అలాగే రెడ్ బుక్ పై ఉన్న వారందరిపై కూడా చర్యలు తీసుకుంటామని నారా లోకేష్ అయితే అంటున్నారు.